హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అండి. మహిళలకు సంబంధించి అంగన్వాడీ పోస్టులకి దరఖాస్తు చేసుకోవాలి అనుకునే వాళ్ళు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మనకు అంగన్వాడీ పోస్టులకి మనకు ఏ ఊర్లో ఏ జిల్లా వాళ్ళకి అంగన్వాడీ పోస్టులు అయితే వచ్చాయి, అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that మహిళలు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ పోస్ట్ అనేది చేయాలి అనుకుంటున్నారో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే అంగన్వాడీ పోస్ట్ అనేది మన ఊర్లో మన గ్రామంలో సో అది అందరికీ కూడా మన ఫ్యామిలీతో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ జాబ్ అనేది యూజ్ అవుతుంది. ఒకవేళ మీ గ్రామంలో కనుక ఖాళీలు కనుక ఉన్నట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఈరోజు మనకు వచ్చిన జిల్లా ఏంటి, దాని ఊర్ల పేరేంటి, మండలాల పేరేంటి, పూర్తి వివరాలు, క్వాలిఫికేషన్ ఏంటి మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మనకు అంగన్వాడీ పోస్ట్కి వచ్చేసి ముందుగా అనంతపురం జిల్లా వాళ్ళకండి. అనంతపురం జిల్లా వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చూడండి. అనంతపురం జిల్లా వాళ్ళు కనుక మీకు బంధువులు స్నేహితులు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూసి సో వాళ్ళకి సెండ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. సో అనంతపురం జిల్లా వాళ్ళకి అందరికీ కూడా ఇదైతే వర్తిస్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ మీ బంధువులు స్నేహితులు అనంతపురంలో కనుక ఉన్నట్లయితే వాళ్ళకి షేర్ చేయండి. అయితే ఇప్పుడు మనకు అనంతపురంలో ఎన్ని పోస్టులు ఉన్నాయని చూసుకున్నట్లయితే 84 పోస్టులు అయితే ఉన్నాయండి. ఆయాలవి, టీచర్లవి, మినీ అంగన్వాడీలవి మొత్తం కూడా కలిపి 84 పోస్టులు అయితే ఉన్నాయి. అయితే మనకు ఎన్నెన్ని పోస్టులకైతే ఎవరెవరు ఉన్నారనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మినీ కార్యకర్త అయితే ఈ జిల్లాలో మనకు ఎన్ని టీచర్ పోస్టులు ఉన్నాయి, ఎన్ని మినీ అంగన్వాడీ పోస్టులు ఉన్నాయి, అలాగే ఆయా పోస్టులు ఎన్ని ఉన్నాయి అనే దాని గురించి క్లియర్గా తెలుసుకుందాము. ముందుగా మనకు టీచర్ పోస్టులు వచ్చేసి 9 అయితే ఉన్నాయి. ఊర్ల పేర్లు, మండలాల పేర్లతో సహా చెప్తాను. సో మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. టీచర్ పోస్టులు వచ్చేసి 9 అయితే ఉన్నాయండి. అలాగే దాంతోపాటుగా మినీ టీచర్లకి పోస్టులు వచ్చేసి 4 అయితే ఉన్నాయి. అలాగే ఆయా పోస్టులు వచ్చేసి 71 పోస్టులు అయితే ఉన్నాయి. అయితే దీనికి శాలరీలు ఎంత ఏంటి అని చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్కి వచ్చేసి 11,500 రూపాయలు అంగన్వాడీ టీచర్కి. అలాగే మినీ అంగన్వాడీ టీచర్కి వచ్చేసి 7,000 రూపాయలు. అలాగే ఆయాలు ఉంటారు కదండి అంగన్వాడీ వర్కర్స్కి, వాళ్ళకి వచ్చేసి 7,000 రూపాయలు. ఈ విధంగా శాలరీలు అయితే ఉంటాయి. అయితే మనకు ఏ ఏ జిల్లాల వాళ్ళకి ఉన్నాయి అనే దాని గురించి తెలుసుకుందాము. అనంతపురం అర్బన్కి సంబంధించి 8 పోస్టులు అయితే ఉన్నాయండి. సో మీరు నెట్లో చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోద్ది. లేకుంటే ఐసిడిఎస్ ఆఫీస్ మీ జిల్లాకెళ్ళి మీ జిల్లాలోని ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఎక్కడ మీ గ్రామంలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మీ మండలంలో ఎన్ని ఉన్నాయి మొత్తం కూడా మీకు క్లారిటీగా అయితే చెప్తారు. అనంతపురం అర్బన్లో వచ్చేసి 8 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సింగనమలలో వచ్చేసి 6, నల్పారాలో వచ్చేసి 9, అనంతపురం గ్రామీణంలో వచ్చేసి 10, తాడిపత్రిలో వచ్చేసి 14, గుత్తి 5, కొడవకొండ 12, కళ్యాణదుర్గం 6, కనెకల్లు 5, కంబదూరు 7, దుర్గంలో 7, అలాగే ప్రకారం దీంట్లో వచ్చేసి 2. ఇన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మొత్తం కూడా మనకైతే 84, మొత్తం కూడా మనకైతే అనంతపురం జిల్లాలో 84 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాలి. ఎలాంటి నెట్ సెంటర్లో అప్లై చేసుకోలేమండి. మీ జిల్లాకు సంబంధించి ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీకు అది తెలియకపోతే మీ గ్రామంలో ఉన్నటువంటి ఆయా అయినా టీచర్ అయినా ఎవరైనా ఒకరే కదా ఉంటారు, ఒకరిని తీసేసి ఉంటారు కాబట్టి ఒకరు రిటైర్డ్ అయిపోయి ఉంటేనే కదా మీకు పోస్ట్ అనేది అప్లై చేయడానికి వచ్చింది. సో వాళ్ళనైతే మీరు అడిగి కనుక్కోండి ఐసిడిఎస్ ఆఫీస్ ఎక్కడ ఉంటుందని చెప్పేసి అక్కడికైతే మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవాలి. అది కూడా 1వ తారీఖు లోపలే, అక్టోబర్ 1వ తారీఖు లోపలే అప్లై అయితే చేసుకోవాలండి. ఇది మీరు ఇప్పటి నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. అక్టోబర్ 1వ తారీఖు లోపలే మీరైతే అప్లై చేసుకుంటే వాళ్ళైతే మిమ్మల్ని ఇంటర్వ్యూకి తర్వాత అయితే పిలుస్తారు. అయితే దీనికి మీరు టీచర్ పోస్టులు కనుక చేయాలి అనుకుంటే దానికి వచ్చేసి క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class అనేది ఖచ్చితంగా ఉండాలి. టీచర్కైనా ఆయాకైనా ఎవరికైనా కూడా 10th class అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే మీరు 1వ తారీఖు లోపలే అప్లై అయితే చేసుకోవాలి. ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్తే డైరెక్ట్గా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా మీ దగ్గర మీకు భర్త కనుక చనిపోయి ఉంటే భర్త చనిపోయిన సర్టిఫికేటు, ఒకవేళ వికలాంగులు అయ్యి ఉంటే వికలాంగుల సర్టిఫికేటు, లేకుంటే మీరు పేదలు కనుక అయినట్లయితే పేదలు అని చెప్పేసి మీకు ఇన్కమ్ సర్టిఫికేటు, ఇవన్నీ కనుక మీరు తీసుకెళ్తే దీన్ని బట్టి కూడా మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇది అనంతపురం జిల్లా వాళ్ళకి ఎవరైనా మీ బంధువులు స్నేహితులు కనుక ఉన్నట్లయితే ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనండి, ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.